ఉం? నువ్వురా వీ వీ- ఆ వీర్యాన్ని నీ నోట్లోకేసి పూజ చేస్తా. వీడు గేనా అంట. ఇక అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దీని దగ్గరకు వచ్చారు గేనా అని. ఇది ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది, గేనా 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 అని. కొంతమంది బంగారమే పూజలు చేయించుకుంటానన్నా వద్దన్నాను. ఆ క్లయింట్లు కూడా ఉన్నారు నా దగ్గర. చెప్తున్నాను, మీరు ఎందుకు ఇలా నా ఇన్స్టాగ్రామ్లో ఉన్న పాత ఫోటోల్ని తీసి, ఇన్స్టాగ్రామ్లో ఉన్న నా పాత ఫోటోల్ని తీసి ఆ, ఇద్దరు ఫ్రెండ్స్ని గే కల్చర్ని ప్రమోట్ చేసిన డాక్టర్ భార్గవ దేవన అని పెట్టారు. ఇది ఏంటి నాకు అర్థం అవ్వలేదు. నా ఇన్స్టాగ్రామ్ అంటే రెండు వేల ఇరవైలో ఫోటోలు తీసుకున్నాడు. అది చాలా పాత ఫోటోలు, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే నా ఫ్రెండ్స్ ఫోటో బ్లర్ చేస్తాడు, చేశాను. నేను వాళ్ళతో ఇలా క్లోజ్గా ఉన్నాను. దానికి ఆ, గే కల్చర్ని ప్రమోట్ చేస్తున్న డాక్టర్ భార్గవ దేవన అని ఒక ఒక ఒకడు ఒక తమ్నేల్ పెట్టాడు. రెండోది వచ్చేసి, హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. I'm doctor Bhargav Devana, welcome to my channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే నా మీద వచ్చే నెగిటివ్ కామెంట్స్కి నా సమాధానాలు. So first thing, first comment వచ్చేసి చూద్దాం. వీడు బాగా డబ్బులు ఆహా, డబ్బులు బాగా దండుకుంటాడు అంట. నువ్వు చూసినావారా నేను డబ్బులు దండుకునేది? అసలు నువ్వు నన్ను కాంటాక్ట్ అయినా అయినావా? వీళ్ళని ఏమనాలో అర్థం కాదండి. డబ్బులు బాగా దండుకుంటాడంటే దాని అర్థం ఏంటి? రెండోది, జాతకం ఫ్రీగా చెప్పండి. ఆ, ఇది నెగిటివ్ కామెంట్ కాదు, పాజిటివ్ కామెంట్. ఇది న్యూట్రల్గా తీసుకోవాలి. అమ్మ ఫ్రీగా ఎవరు చెప్పరండి. ఒక డాక్టర్ దగ్గర పోయినా కూడా ఫ్రీగా చూ- చూడడు కదా, ఒక లాయర్ దగ్గర పోయినా కూడా ఫ్రీగా కేసు తీసుకోడు కదా. సో ఏ ప్రొఫెషన్కైనా ఉన్న వాళ్ళు కానీ ఫ్రీగా ఎవరు చెప్పరండి. పైగా కాంచానం కర్మ విమోచనం అంటారు. మీ నేనేం ఫ్రీగా అయితే నేను చెప్పనండి, మీరు ఫ్రీగా చెప్పే వాళ్ళ దగ్గరకు వెళ్ళండి, ఓకేనా? నేను వాళ్ళ ఇవి చదవట్లేదు, ఎందుకంటే మరి పబ్లిక్ చేయడానికి చేయకూడదని. నెక్స్ట్, నగ్న పూజలు చేసి వీడు బాగా సంపాదించాడంట. మీరు చూసారా నేను నగ్న పూజలు చేయడం? మీరు చూసారా? పోనీ మీ వాళ్ళు ఎవరైనా వచ్చి నా పూజలో నగ్నంగా పాల్గొన్నారా? అలా ఎవరైనా పాల్గొనంటే మీరు ఫోటోలు అవి బయట పెట్టండి, ఓకేనా? ఇలాంటి చెత్త కామెంట్స్ అన్నీ పెట్టకండి. నగ్న పూజలు ఇదేంది ఇది? నీవు కూడా నగ్న పూజలో సెక్స్ చేస్తావా అంట. నగ్న పూజ అనేది ఒక కాన్సెప్ట్, మళ్ళీ నగ్న పూజలో సెక్స్ చేస్తావా అంట. సో చేస్తే మీకు ఏమన్నా ప్రాబ్లమా? మీకు ఇష్టం ఉంటే మీరు చేయండి, మీరు పూజ చేసుకోండి, మీరు సెక్స్ చేయండి. మీకు అలేం బ బ్రతిమలా లేదు కదా, అది మీరు ఆలోచించుకోండి, ఓకేనా? మీకు ధైర్యం ఉంటే మీరు కూడా నగ్న పూజ చేసి సెక్స్ చేయండి. ఆ?
నెక్స్ట్, పోనీ సెక్స్ చేసినట్టుంటే మీకు ఏమైనా ఆధారాలు ఉంటే ప్రూఫ్ చేయండి. నెక్స్ట్ ఇది, వీడిని నమ్మకండి. నేను నమ్మమని నేను ఏమైనా చెప్పానా? మీకు ఏమైనా బొట్టు పెట్టి నా దగ్గర రమ్మని చెప్పానా? లేదు కదా. వీడిని నమ్మకండి అని పెట్టాడు. నేనైతే నమ్మమని చెప్పలేదు ఎవరిని. నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. నమ్మకమంటే ఫోన్ చేయండి, లేదంటే లేదు. ఓకేనా? నేనైతే ఎవరికి బొట్టు పెట్టి రా అని చెప్పి చెప్పను. నెక్స్ట్, వీడు గేనా అంట. ఇక అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దీని దగ్గరకు వచ్చారు, గేనా అని. ఇది ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అయిపోయింది, గేనా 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 అనేది. ఇంకా ఈ గేల గురించి మాట్లాడాల్సి వస్తే, మొన్న మధ్య కొంతమంది ఎట్లా అంటే యూట్యూబ్లో తమ్నేల్సే పెట్టేశారు. ఆ తమ్నేల్ నేను ఒకటి కాపీ చేశాను, మీకు ఇక్కడ ఫార్వర్డ్ చేస్తా చూడండి, ఇక్కడ చూడొచ్చు వీలైతే. ఏంటది, నా ఇన్స్టాగ్రామ్లో ఉన్న పాత ఫోటోల్ని తీసి ఇద్దరు ఫ్రెండ్స్ని గే కల్చర్ని ప్రమోట్ చేసిన డాక్టర్ భార్గవ దేవన అని పెట్టారు. ఇది ఏంటి నాకు అర్థం అవ్వలేదు. నా ఇన్స్టాగ్రామ్ అంటే రెండు వేల ఇరవైలో ఫోటోలు తీసుకున్నాడు, అది చాలా పాత ఫోటోలు, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. అంటే నా ఫ్రెండ్స్ ఫోటో బ్లర్ చేస్తాడు, చేశాను. నేను వాళ్ళతో ఇలా క్లోజ్గా ఉన్నాను, దానికి గే కల్చర్ని ప్రమోట్ చేస్తున్న డాక్టర్ భార్గవ దేవన అని ఒక ఒక ఒకడు ఒక తమ్నేల్ పెట్టాడు. రెండోది వచ్చేసి జ్యోతిష్య ముసుగులో రాసలీలలు అంట. సో ఇదంతా ఏమనాలి? నిజంగా నేను ఒకవేళ గే అయితే నిజంగా ఇట్లాంటి కల్చర్ నీ దగ్గర ప్రూఫ్లు ఉంటే తీసుకొని రండి, ఓకేనా? So this is disgusting. మీ దగ్గర ఏదైనా ఉంటే చెప్పండి. సరే, ఒకవేళ నేను నిజంగా ఇలాంటి సెక్స్ చేస్తే మీకేం అభ్యంతరము? కందకు లేని బాధ కత్తిపీటకెందుకు? కాబట్టి మా దానిలతో ఎందుకు? నీది నువ్వు అక్కడ ఏరిగి నువ్వు తిను, మరి మా దాంతో ఎందుకు నీకు? Disgusting fellow. Next, పూజల పూజల పేరుతో వీర్యాన్ని తీసుకుంటాడు అంట. ఇది ఏం టార్చర్ అయ్యా నాకు. పూజల పేరుతో వీర్యాన్ని తీసుకొని మీ ఇంటికి పంపించిన నా పార్సలు. నాకు నిజంగా ఈ నెగిటివ్ కామెంట్ చూస్తుంటే నవ్వలేడు వల్ల అర్థం కాదు. ఒకసారి నేను మా ఇంటిని పది చూసి నవ్వుకుంటాము. నేను అప్పుడప్పుడు సెలబ్రిటీలు ఎవరైనా ఇట్లా చేస్తుంటే అమ్మ చేసింటారు. ఇది నేను కూడా అంటే ఈ మధ్య ఏదో కొద్ది గొప్ప కొంతమంది నోటెడ్ అవుతున్నాను కదా పూజ, ఎందుకంటే ఇవన్నీ కూడాను అనా అదేమంటారు ఆధారం లేకోకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇలా అర్థం పర్థం లేకోకుండా యూట్యూబ్ ఉందని కామెంట్ పెట్టడానికి ఇలా అంతా ఉందని చెప్పేసి ఇలా వీడు గేనా, వీడు నమ్మకండి, నగ్న పూజలు, వీరేమేం చేస్తావు, ఇలాంటివన్నీ కూడాను పద్ధతి కాదు. సో నేను కూడా ఇక కామెంట్స్ ఏమైనా ఆఫ్ చేయాలా అనిపిస్తుంది.
So okay, ఇవండి నెగిటివ్ కామెంట్స్. ఇక బోల్డ్ ఉన్నాయి, టైం లేదు కదా. నేను రైట్ now comma Guwahati ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఫ్లైట్ టైం అవుతుంది. సో ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So this is the very you know very bad video I think so. So ఓకేనండి, thank you so much.